హలో అండి, ఈరోజు నేను మంచి రైస్ రెసిపీ చెప్తున్నానండి. దీన్ని బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇంట్లో వెజిటబుల్స్ ఏవీ లేకపోయినా ఇలా సింగిల్ పాట్ రైస్ చేసుకుంటే హ్యాపీగా తినేయొచ్చండి. ముందుగా ఒక డబ్బా బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని అందులో హాఫ్ గ్లాస్ పాలు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకొని రెండే లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసి కొంచెం వేగాక కొంచెం జీడిపప్పు, కొంచెం నల్ల కిస్మిస్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోండి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, బఠానీ, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా వేగాక అందులో కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు వేసి ఇంకొంచెంసేపు వేపుకున్నాక అందులో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యాన్ని పాలు తీసేసి ఆ బియ్యాన్ని వేసేయాలండి. ఇప్పుడు బాగా కొంచెం వేపుకున్నాక మనం ఆ పాలు అలాగే 1.5 గ్లాస్ వాటరు రెండు కలిపి 2 గ్లాసులు అవుతాయండి. ఈ వేపుకున్న బియ్యంలో వేసి అవి బాగా మరుగుతున్నప్పుడు కుక్కర్ మూత పెట్టుకోండి. కుక్కర్ ఒక్క విజిల్ రాగానే స్లో చేసేసి అప్పుడు ఒక 5 నిమిషాలకి ఇంకో విజిల్ వస్తుంది. ఆ విజిల్ రాగానే ఆఫ్ చేసేయండి. అడుగులో ఏమీ అంటుకోదండి, చక్కగా పొడిపొడిలాడుతూ మంచి రైస్ వస్తుందండి. దీనికి కాంబోగా ఇవాళ నేను పనీర్ కర్రీ చేశాను. రైతాతో బ్రహ్మాండంగా ఉందండి.